TDP ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్లడం ద్వారా జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన్ని మరింత రాటుదేలేలా చేసింది. అందుకే తన విజయంలో సింహభాగం ఐపాక్ కి ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి. అయితే ఈ ఎన్నికల్లో ఓటమితో ఐపాక్ టీంపై అనేక రకాల విమర్శలు వచ్చాయి. అయినా సరే జగన్మోహన్ రెడ్డి ఐపాక్ టీంపై నమ్మకం పెట్టడం విశేషం. గత మాదిరిగా కాకుండా కొత్త వ్యూహంతో ముందుకు వెళ్లనుందా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. సుదీర్ఘకాలం వైసీపీ కోసం ఐపాక్ సేవలందిస్తూ వచ్చింది. 2019 ఎన్నికలకు ముందు ప్రశాంత్ కిషోర్ నేతృత్వంలో ఐపాక్ సేవలందించింది. అప్పట్లో ఉన్న టీడీపీ ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్లడంలో సక్సెస్ అయ్యింది ఐపాక్. ఒక విధంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి విజయంలో కీలక పాత్ర పోషించింది. టీడీపీ ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్లడం ద్వారా జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన్ని మరింత రాటుదేలేలా చేసింది. అందుకే తన విజయంలో సింహభాగం ఐపాక్ కి ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి. అయితే ఈ ఎన్నికల్లో ఓటమితో ఐపాక్ టీంపై అనేక రకాల విమర్శలు వచ్చాయి. అయినా సరే జగన్మోహన్ రెడ్డి ఐపాక్ టీంపై నమ్మకం పెట్టడం విశేషం. 2019 తరువాత ఐపాక్ టీంను విడిచిపెట్టారు ప్రశాంత్ కిషోర్. అప్పటి వరకు రాజకీయ వ్యూహకర్తగా ఉన్న ప్రశాంత్ కిషోర్ రాజకీయ నాయకుడిగా అవతారం ఎత్తారు. తన సొంత రాష్ట్రం బీహార్లో రాజకీయ పార్టీని స్థాపించారు. అయితే ప్రశాంత్ కిషోర్ వెళ్లిపోయినా ఆయన సహచరుడు ఋషిరాజ్ సింగ్ నేతృత్వంలోని ఐపాక్ టీం మాత్రం గత 5 ఏళ్లుగా సేవలు అందిస్తూ వచ్చింది. అయితే సరిగ్గా ఎన్నికలకు ముందు ప్రశాంత్ కిషోర్ తెలుగుదేశం పార్టీకి మద్దతుగా నిలిచారు. ఆ పార్టీ గెలుపు కోసం సూచనలు చేశారు. టీడీపీ గెలుపు ఖాయమని ప్రకటనలు చేశారు. అదే మాదిరిగా తెలుగుదేశం పార్టీకి అనుకూల ఫలితాలు వచ్చాయి. తాజాగా మంత్రి నారా లోకేష్ ఢిల్లీలో ప్రశాంత్ కిషోర్ను కలిశారు. కీలక చర్చలు జరిపారు. మరోవైపు ఈ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కోసం పనిచేసిన షో టైం టీంలో సభ్యుడిగా ఉన్న శాంతాన్ వైసీపీ టీంలో చేరనున్నట్లు ప్రచారం నడుస్తోంది. సరిగ్గా ఇదే సమయంలో ఐపాక్ సైతం మార్చి నుంచి పూర్తి స్థాయిలో వైసీపీ కోసం పనిచేస్తుందని తెలుస్తోంది. అయితే ఎన్నికల్లో ఓటమితో ఐపాక్ టీంపై రకరకాల విమర్శలు వచ్చాయి. వైసీపీ నేతలపై ఐపాక్ టీంతో నిఘా పెట్టడం, వైసీపీ నేతలపై అనుమానం వచ్చేలా చూడటం వంటి వాటిపై ఫిర్యాదులు ఉన్నాయి. ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటున్నట్లు తెలుస్తోంది. గత మాదిరిగా ఐపాక్ టీంలో వందలాది మంది ప్రతినిధులు ఉండరు. నియోజకవర్గానికి నలుగురు, ఐదుగురు చొప్పున అస్సలు ఉండరు. అలా ఉంటే పరిస్థితి ఎంత దాకా వచ్చిందో జగన్మోహన్ రెడ్డికి తెలుసు. అందుకే ఉమ్మడి జిల్లాకు ఇద్దరు చొప్పున మాత్రమే ఐపాక్ టీం ప్రతినిధులు ఉండనున్నారు. వారే పార్టీ పరిస్థితిని ఎప్పటికప్పుడు నివేదించే అవకాశం ఉంది. మరోవైపు ఐపాక్ విభాగంలో సమూల మార్పులు తీసుకొచ్చినట్లు తెలుస్తోంది. ఋషిరాజ్ సింగ్ తో పాటు శాంతాన్ సైతం సేవలందిస్తారని ప్రచారం నడుస్తోంది. మరి అందులో ఎంత వాస్తవం ఉందో చూడాలి.